నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire Z D I plus top end model, two thousand seventeen September manufacturing, October registration, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఆటో గేర్ ఉంటుంది, పుష్ బటన్ వస్తుంది, steering controllers, voice commanding, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ముంగటి బంపర్ బానట్ పెయింట్ అని ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. చాబీ స్టార్ట్, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. ఢిల్లీ నెంబర్, రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష లోపు పేపర్లకు అయితే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక లోన్ చేసుకోవచ్చు. నేను ఇంకా వన్ వీక్ ఇక్కడే ఉంటా సార్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఢిల్లీకి రండి, బండ్లు చూపెడతా. ఈ బండి స్టెప్ని టైర్ ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. Eighty three original reading, reading tampering కాదు. వైట్ కలర్ ఆటోమేటిక్ డీజిల్ బండి, type three, top end model, Z D I plus ఇది. దా. కేవలం ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ ఒకటి టచ్ అప్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, మొత్తం original sir. Front position apron okay, bonnet okay. Showroom నుంచి వచ్చిన బానెటే, కాకపోతే టచ్ అప్ అయింది అది. ఈ ఫెండర్ కూడా పాన పెట్టలేరు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, కంపెనీ టైమింగ్ చైనే ఉంది. అలాయ్ వీల్స్ వస్తే వేసాయి. బంపర్లకు గీతలు ఉన్నాయి సార్. డైరెక్ట్ కస్టమర్ బండి. ఈ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఒకవేళ చేసి ఇమ్మంటే ఇక్కడ మనం వేయించుకోవాలి, వాళ్ళు వేసియ్యరు. డైరెక్ట్ పార్టీ బండి ఇది. ఇప్పుడే అమ్మకానికి వస్తే ఒక డీలర్ నాకు ఫోన్ చేసి వీడియో వేసుకోమంటే వీడియో వేసుకుంటున్నా. పుష్ బటన్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Voice commanding, steering controllers, auto climate, touch screen, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఆటో గేరు, ఇంటీరియర్ నీట్గా ఉంది. Maruti Swift Dzire Z D I plus diesel బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డిక్కీ గ్లాస్ ఒరిజినల్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. వేసే డిక్కీ డోర్ వేసే. వెనకాల బంపర్కు, లెఫ్ట్ సైడ్ సెకండ్ ఫస్ట్ డోర్కు లెస్ ఈ ఫుట్ రెస్ట్ కాడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇవన్నీ ఇక కస్టమర్ అయితే వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి రెండు. ముంగట టైర్లు ఈ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. బండికి ఇక్కడ చిన్న గీత ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది sir. Z D I plus automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. డైరెక్ట్ కస్టమర్ బండి. ఒకవేళ డీలర్ అయితే మీకు చిన్న గీత కూడా కనబడకపోతుండే, మొత్తం పెయింట్ వేయించి చేపిద్దురు. ఈ బండి డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఐదు డెబ్బై ఐదు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.